అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఎలా అనిపించింది భయ్య Pushpa Reloaded?
Reloaded మస్తు ఉందన్న. అసలు ఈ ఈ మెయిన్ సీన్స్ అసలు ఎందుకు కట్ చేసిర్రు? ముందే రిలీజ్ చేసి ఉంటే అసలు ఇంకా ఇంటెన్స్ ఉంటుండే. అసలు సూపర్ ఇంటెన్స్ ఉంది మూవీ అయితే. ఇంకా వే అసలు వేరే లెవెల్ ఆఫ్ ఫన్ హై. అసలు ముందు చూసిన దానికంటే సి ముందు మనం ముందు చూసిన దానికంటే ఇంకా ఇదేంటి హైలైట్ సీన్ ఉండే. అసలు మెయిన్ సీన్ ఎందుకు కట్ చేసిర్రా అర్థం కాలే. కానీ ఓవరాల్ లాస్ట్కి లాస్ట్కి ఎమోషన్ ఒకటి మస్తు యాడ్ చేసిండు. మధ్యలో ఇంటెన్స్ సీన్ అయితే సూపర్ అసలు.
Pushpa Reloaded version చూసారా?
ఆ, చూసా బ్రో.
ఎలా అనిపించింది?
Pushpa Reloaded అయితే మరీ అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ హాఫ్ చూసిన దానికన్నా ఇప్పుడు సెకండ్లో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు విజువల్స్ అనేవి మారిపోతాయి భయ్య. అంటే ఉన్న మైండ్ సెట్ అంతా ఖచ్చితంగా చేంజ్ అయిపోద్ది. అదే ఒక్క టాప్ లెవెల్లో ఉంటే ఈ వెర్షన్ అయితే నార్మలే లేదు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నన్ను. చాలా యాడ్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ అప్పుడు చూసిన తర్వాత ఏంటి అని అంటే మనోడు జపాన్ వెళ్తాడు, మళ్ళీ ఎందుకు వెళ్తాడో తెలీదు, చాలా వరకు సింక్ చేయలేదు అనమాట. అక్కడ షెకావత్ చనిపోయినప్పుడు ఎందుకు చనిపోతాడు ఏంటి అని సింక్ చేయలేదు. ఇక్కడ ప్రతి ఒక్కటి కలపడం జరిగిందనమాట. ఈ స్టోరీ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు.
అంటే పార్ట్ త్రీకి ఏమైనా లూప్ పాయింట్స్ ఏమైనా ఇంకొన్ని యాడ్ చేశారా?
ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా. అది పార్ట్ త్రీ ఇంకా ఏ రేంజ్లో ఉంటుందా అనేది పార్ట్ టూ చూసిన తర్వాత చా ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. పార్ట్ త్రీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అది ఖచ్చితంగా చెప్పుకోనక్కర్లేదు బ్రో.
ఎలా అనిపించింది Pushpa Reloaded?
బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అసలు అనిపిస్తుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు యాడ్ చేస్తారా అని అనిపిస్తుంది. వెయిట్ చేస్తూనే ఉంటాం. ఫస్ట్ హాఫ్లో ఒక టూ మినిట్స్ యాడ్ చేసి ఉంటారు, టూ మినిట్స్ కూడా కాదు, ఒక వన్ మినిట్ అట్లా యాడ్ చేసి ఉంటారు. ఇంటర్వెల్ తర్వాత అన్న mind blowing added scene nineteen minutes కూడా గూస్ బంప్స్ వస్తాయి.
పార్ట్ త్రీకి ఎట్లాంటి లూప్ పాయింట్స్ వదిలేరు?
పాత్ర ఎక్స్పెక్ట్ చేయలేమన్న, సుకుమార్ రైటర్, సుకుమార్ డైరెక్టర్, మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేం మనం, ఇక ఊహించుకోక్కర్లే ఇక.